నేను ట్రెండ్ ఫాలో అవను, సెట్ చేస్తాను. ఇది పవన్ సినిమాలో డైలాగ్ అయినా పవన్కు పక్కాగా సరిపోయే మాట. హీరోగా తొలి రోజుల్లో స్టైలిష్ ఐకాన్గా ఉండేవారు పవన్. ప్యాంటు మీద ప్యాంటు వేసినా, కాలేజ్ బ్యాగ్ వేసుకున్నా, హెయిర్ కట్ చేయించుకున్నా ఇలా స్టైల్ కా బాప్ అనిపించే రేంజ్లో కనిపించేవారు పవన్. ఆయన డ్రెస్సింగ్ స్టైల్కే కోట్ల మంది అభిమానులయ్యారు అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అలాంటి పవన్ కళ్యాణ్ డ్రెస్సింగ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. రాజకీయాల్లోకి వచ్చాక మరీ సింపుల్గా కనిపిస్తున్నారు. ప్రచారం సమయం నుంచి ఎన్నికల్లో గెలిచి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ఒకే రకమైన కాస్ట్యూమ్లో కనిపించేవారు. వైట్ అండ్ వైట్ కుర్తా పైజామా వేసుకుని మామూలు చెప్పులు ధరించి జనాల్లో కనిపించేవారు. అలాంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు కొత్త లుక్లో దర్శనమిచ్చారు. డిప్యూటీ సీఎం అయ్యాక మొదటిసారి డిఫరెంట్ లుక్లో కనిపించారు. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి వైట్ కుర్తా పైజామాలోనే పవన్ ఎక్కువగా కనిపించారు. చాలా రోజుల తర్వాత రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి టూరిజం ప్రాజెక్టు శంకుస్థాపనకు షర్ట్ ప్యాంట్ వేసుకొచ్చారు. షర్ట్ ప్యాంట్తో టక్ చేసుకొచ్చిన పవన్ ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడే కాదు, ఈ మధ్య కూడా పవన్ డిఫరెంట్ లుక్లో కనిపించి సందడి చేశారు. పెనమలూరు మండలంలో కోనికా సలూన్ను తన చేతుల మీదుగా పవన్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి సాదాసీదాగా ఓ టీషర్ట్ ధరించారు. ఆ సమయంలో పవన్ హెయిర్ స్టైల్ కూడా కొత్తగా ఉంది. కోనికా సలూన్ ఓనర్ పవన్ కళ్యాణ్ కు అత్యంత సన్నిహితుడు కాబట్టే ప్రత్యేకంగా ప్రారంభోత్సవానికి వెళ్లారు. అప్పటి హెయిర్ స్టైలే ప్రస్తుతం ఆయన మెయింటైన్ చేస్తున్నారు. మొత్తానికి డిఫరెంట్ లుక్ లో ఉన్న డిప్యూటీ సీఎంను చూసి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ రాబోయే సినిమాలపై కూడా అంచనాలు పెరిగిపోయాయి. ఓజీతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు సినిమాలు రాబోతున్నాయి. ఇందులో హరిహర సినిమాల్లో పాత లుక్ ఉన్న ఓజీలో గ్యాంగ్స్టర్ రోల్లో పవన్ మరింత స్టైలిష్ గా కనిపించడం ఖాయం. ఆ లుక్ కోసం ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.